ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక సినిమా పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. నెట్టింట కూడా ఈ మూవీ పేరు మార్మోగిపోతోంది. అది కూడా థియేటర్లలో కాకుండా నేరుగా ఓటీటీలో రిలీజైన ఒక సినిమా గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు. అదే Akkineni Sumanth హీరోగా నటించిన feel-good entertainer 'అనగనగా'. సాధారణంగా థియేటర్లలో రిలీజయ్యాకే ఓటీటీలోకి వస్తుంటాయి సినిమాలు. అయితే ఇటీవల నేరుగా ఓటీటీలో విడుదలై సూపర్ హిట్గా నిలిచిన ఓ సినిమా ఇప్పుడు రివర్స్లో థియేటర్లలో విడుదలవుతోంది. అదే Akkineni Sumanth హీరోగా నటించిన 'అనగనగా'. ఇటీవలే నేరుగా ఈటీవీ విన్లో విడుదలైన ఈ మూవీ అందరి మన్ననలు అందుకుంటోంది. పలువురు సినీ ప్రముఖులు, విమర్శకులు కూడా ఈ సినిమాపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. పిల్లల చదువు, పెంపకం, తల్లిదండ్రుల బాధ్యత గురించి ఈ సినిమాలో ఎంతో అద్భుతంగా చూపించారని 'అనగనగా' సినిమా యూనిట్పై ప్రశంసల జల్లు కురుస్తోంది. సన్నీ తెరకెక్కించిన ఈ feel-good entertainer లో వ్యాస్ పాత్రలో సుమంత్ మరోసారి అదరగొట్టాడు. ఇక అతని భార్య, స్కూల్ ప్రిన్సిపాల్ పాత్రలో Kajal Choudhary కూడా ఎంతో అందంగా కనిపించింది. ఇది ఆమెకు మొదటి సినిమా అయినా ఓ పిల్లాడికి తల్లిగా ఎంతో అద్భుతంగా నటించింది. 'అనగనగా' సక్సెస్ నేపథ్యంలో Kajal Choudhary గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం రండి. బీహార్లోని పాటలీపత్రకు చెందిన Kajal Choudhary కాన్పూర్లో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్ నుంచి ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకుంది. అయితే చదువుకుంటోన్న సమయంలోనే మోడల్గా కెరీర్ ప్రారంభించింది. పలు అందాల పోటీల్లోనూ సత్తా చాటింది. ఇదే క్రమంలో మిస్ యూనివర్స్ బీహార్గా 2024 కూడా ఎంపికైంది Kajal. A post shared by Kajal @KajalChaudhary_______. ఉన్నత చదువులు అభ్యసించిన ఈ ముద్దుగుమ్మ పైలట్ కావాలని కలలు కంది. కానీ అనుకోకుండా వెండితెరకు పరిచయమైంది. మొదట ఓ తమిళ సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇక 'అనగనగా' సినిమాతో తెలుగు తెరకు కూడా పరిచయమైంది. ఇందులో సుమంత్ భార్యగా, ఓ పిల్లాడికి తల్లిగా, అలాగే ఓ స్కూల్ ప్రిన్సిపాల్గా కాజల్ అభినయం అందరినీ ఆకట్టుకుంది. A post shared by Kajal @KajalChaudhary_______. Cinema కూడా సూపర్ హిట్ అవ్వడంతో ఈ ముద్దుగుమ్మ పేరు ఇప్పుడు మార్మోగిపోతోంది. ఈ సినిమా విజయంతో మరో రెండు చిత్రాల్లో ఛాన్సులు దక్కించుకుంది అందాల తార. నవీన్ చంద్ర హీరోగా నటిస్తోన్న కరాలి మూవీలో హీరోయిన్గా ఎంపికైంది Kajal Choudhary. అలాగే మరో మూవీలోనూ కథానాయికగా ఛాన్స్ దక్కించుకుంది ముద్దుగుమ్మ. A post shared by Kajal @KajalChaudhary_______. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.